ఒక ప్రాంతానికి ఖ్యాతి రావాలంటే అక్కడున్న రాజకీయం గొప్పదైనా అయ్యుండాలి, నేతల ప్రాముఖ్యత అయినా మరీ గట్టిదై రాటుదేలి ఉండాలి. ఈ రెండూ దండిగా ఉన్న ప్రాంతమే జమ్మలమడుగు. రాయలసీమ జిల్లాల్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఊరి పేరు తెలియని వాళ్ళుండరు. నిజమే, ఎందుకంటే జమ్మలమడుగు ఒకప్పుడు బాంబులమడుగు. అదే ఊర్లో ఇప్పుడు శాంతికపోతాలు ఎగరకపోయినా ప్రశాంత వాతావరణమైతే ఉంది. అలాంటి ప్రాంతంలో స్వల్ప ఘటనలు తప్పితే ఓటింగ్ ప్రశాంతమైంది. మంత్రి ఆదినారాయణ రెడ్డి, మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి ఒకవైపు, డాక్టర్ సుధీర్ రెడ్డి అనే కంటే ప్రతిపక్ష నేత జగన్ రెడ్డి ఇంకోవైపు. రామసుబ్బారెడ్డి, సుధీర్ రెడ్డిలు ఇప్పుడు ఇరు పార్టీల అభ్యర్థులు. ఈ ఇద్దరిపైనే పందాలు విపరీతంగా జరుగుతున్నట్టు అంచనా. ఒక్క ఆంధ్ర రాష్ట్రం నుంచే కాదు, పొరుగు రాష్ట్రాల దృష్టి ఇదే జమ్మలమడుగుపై ఉంది. కోస్తా ప్రాంతాలకు చెందిన వారు జమ్మలమడుగుపై దృష్టి సారించి కోట్లాది రూపాయలు బెట్టింగ్లు పెడుతున్నట్టు సమాచారం. ఇక కడప జిల్లాలో సైతం మిగతా నియోజకవర్గాల సంగతులు పక్కన పెట్టి బాంబుల గడ్డపైనే దృష్టి సారించారు. తెలుగుదేశం అభ్యర్థి రామసుబ్బారెడ్డి, వైసీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డిలు ఒకరిపై ఒకరు స్వల్ప మెజారిటీతో గెలుస్తారంటూ విపరీతంగా పందాలు కాస్తున్నారు. వాస్తవానికి మంత్రి ఆది, మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి కుటుంబాలు కలిసిపోయి విస్తృత ప్రచారాలు కూడా చేసేసుకున్నారు. ఏళ్లనాటి శాశ్వత శత్రుత్వాన్ని పక్కన పెట్టి కలిసికట్టుగా వైసీపీని ఎదుర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో భారీ మెజారిటీ దిశగా గెలుస్తామనే ధీమా టీడీపీ నేతల్లో ఉంది. ఇక వైసీపీ నుంచి అయితే ఆ ఇద్దరు నేతలు ఒక్కటైనంత మాత్రాన గ్రామస్థాయి నేతలు వాళ్ల వెంట లేరంటూ చెప్పుకుంటున్నారు. ఎక్కడా రిగ్గింగ్ పరిస్థితులు లేవు కాబట్టి గెలుపు వరిస్తుందనే ధైర్యంతో వైసీపీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ రకమైన అంచనాలతో రెండు పార్టీలకు చెందిన వారు పందాల్లో మునిగి తేలుతున్నారు. అంతేకాదు, బూత్ల వారీగా పోలింగ్ ఎంత జరిగింది, ఎవరికి ఎన్నెన్ని ఓట్లు పడుంటాయని లెక్కలు కట్టి మరీ పందాలు కాస్తున్నారు. అయితే ఈ రకమైన పందాలు అత్యధిక మెజారిటీ కాదు, కానీ ఎవరికైనా సరే రెండు వేల లోపు ఓట్ల తేడాతో మాత్రమే గెలుస్తారని మూగిలెక్కలు వేసుకుంటున్నారు. వాస్తవానికి కడప జగన్ జిల్లా. అలాంటి జిల్లాలో జగన్కు ధీటుగా నిలబడగలిగిన నేత మంత్రి ఆదినారాయణ రెడ్డి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో సైతం వైసీపీకి ఆయన ముప్పతిప్పలు పెట్టారు. అలాంటి నేత ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం జమ్మలమడుగు. ఒకనాడు ఫ్యాక్షన్ రాజకీయాలు ఇప్పుడు శాంతి పవనాలు వేస్తున్న ఈ ప్రాంతంపైనే లెక్కకు మించి పందాలు జరుగుతున్నాయి ఇప్పుడు. జమ్మలమడుగా మజాకా.